హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మా ఇంకొక వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఇవి ఏంటంటే office wear, college wear kurtis అండి. ఈ కుర్తీస్ అయితే రివ్యూ ఇద్దామని చెప్పేసి అయితే మళ్ళీ మీ ముందుకైతే వీడియోతో వచ్చేసాను. ఇవి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే అనార్కలి కుర్తీస్ అండి. మీషో నుంచి తీసుకున్న అనార్కలి కుర్తీస్ అవైతే రివ్యూ ఇద్దాం అనుకుంటున్నా. ఎలా ఉంది అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నా నేను. అండర్ 400 500 లోపే నేను తీసుకున్నాను. అవైతే మీకు లింక్స్, అవి వాటి లింక్స్ అండ్ కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ నచ్చితే మాత్రం తీసుకోండి. నేనైతే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇది వచ్చేసి ఫస్ట్ కుర్తీ అన్నట్టు. కుర్తీ కాదు, అనార్కలి సెట్ యాక్చువల్గా. ఇది మీషో నుంచి నేను తీసుకున్న Anarkali set. Pink shade with pink చున్నీతో వచ్చింది మనకి. ఇదైతే క్లాత్ వచ్చేసి క్రేప్ క్లాత్. యాక్చువల్గా ఇది క్రేప్ క్లాత్. మనకి మన హ్యాండ్స్ దగ్గర అయితే జార్జెట్ వచ్చిందండి. ఇక్కడైతే నేనైతే ఇక్కడ చిన్న స్టిచ్ చేయించుకున్నాను. ఈ చిన్న హుక్స్ పెట్టి అయితే కొంచెం నీట్గా స్టిచ్ అయితే చేయించుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది కుర్తీ. రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటాయి కుర్తీస్, నీట్గా ఉంటాయి. ఊకే టాప్స్ కుర్తీస్ లాంటివి వేసుకోకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చాలా బాగుంటాయి. నాకైతే చాలా నచ్చింది ఈ టాప్ యాక్చువల్గా. ఇదైతే క్లాత్ వచ్చేసి అయితే క్రేప్ క్లాత్. మనకి ఇక్కడ జార్జెట్ అయితే వచ్చేసింది. గేరా కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. 300లోనే ఉంది అనుకుంటా నాకు ఈ డ్రెస్ యాక్చువల్గా. 300 350 లోపే వచ్చేసింది. పక్కన పిక్చర్స్ యాడ్ చేస్తా చూడండి, బాగుంది. వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. అండ్ చున్నీకి విషయానికి వచ్చేసి అయితే మనకి చున్నీ మొత్తం ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసాడు. ఫాయిల్ ప్రింట్ యాక్చువల్గా ఇది ఫాయిల్ ప్రింట్ అన్నట్టు, కొంచెం మనము వాష్ చేసినా వాషబులే అన్నట్టు. అంటే వాష్ చేసినా ఈ ప్రింట్ పోదు యాక్చువల్గా మనకు. చున్నీ కూడా కొంచెం లెంత్ వైజ్గా కొంచెం షార్ట్ అనిపిస్తుంది కానీ బాగానే ఉంది, పర్లేదు. మనకి చిన్న లైన్తో అయితే gold colour silver sorry gold colour లైన్తో అయితే మనకి ఇట్లా లైన్ ఇచ్చేసాడు. అండ్ కింద 2 టాజిల్స్ అయితే ఇచ్చేసాడు అటు ఇటు. మనకు చున్నీ విషయానికి అయితే ఇది చాలా బాగుంది. చున్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటది. కింద క్రీమ్ కలర్ అయినా గోల్డ్ కలర్ ప్యాంట్ వేసుకుంటే మనకు మన ఇష్టం అండి. క్రీమ్ are gold ఏదైనా వేసుకున్నా బాగానే ఉంటుంది. టాప్ విషయానికి, చున్నీ విషయానికి వచ్చేస్తే ఇది ఫస్ట్ అండి. ఇది అయితే బాగానే ఉంది. మనకు 10కి 9 ఇస్తా అండి టాప్కి అయితే నేను.
మీకు ఒకవేళ నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్లో కోడ్స్ ఉంటే లైక్ వెళ్ళి చెక్ చేయండి. ఇది వచ్చేసి సెకండ్ది. ఇది కూడా చాలా బాగుంది అసలు. మనం బయట శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటేనే మనకి 500-600 అవుతుంది. అలాంటిది మనకు ఒక శారీతో స్టిచ్ చేసినట్టు ఇలా డ్రెస్ అయితే మనకి 300-400లో దొరకడం అంటే చాలా చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. మనకి గేరా చూడండి అసలు ఎంత పెద్దగా ఫ్లేర్ అయితే ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా ఉంది గేర అయితే. నేను అసలు ఇంత పెద్దగా రాదు అనుకున్నా, బట్ చాలా పెద్దగా వచ్చింది. నీట్గా ఉంది టాప్ కూడా. క్లాత్ వచ్చేసి అయితే మనకు శారీ క్లాత్ అండి, కానీ బాగుంది క్లాత్ విషయానికి అయితే స్మూత్గా డీల్ చేయొచ్చు మనం అయితే డ్రెస్ని. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంఫర్ట్ ఫీల్ కావచ్చు. హ్యాండ్స్ విషయానికి వచ్చేస్తే హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్సే వచ్చినాయి మనకి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఎలాంటిది ఏమి ఇవ్వలేదు, బట్ హ్యాండ్స్ కూడా ఫ్రీగానే ఉంటాయి. లోపల అయితే లైనింగ్ వచ్చేసింది. లైనింగ్ కూడా మనకు ఆల్ ఓవర్ డ్రెస్ అంతా ఉందని చెప్పొచ్చు. ఇది కూడా బాగుందండి డ్రెస్, చాలా చాలా అంటే బాగుంది. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇక్కడ చిన్న డ్రెస్ అంతా ఈ చిన్న చిన్న కుచ్చులు చాలా నీట్గా వచ్చినాయి. మనకి కింద ఇక్కడ మనకి కింద బార్డర్ దగ్గర కూడా మనకి ఇలాంటి క్లాత్ తోనైతే వచ్చేసింది, లోపల నెట్ తోనైతే వచ్చేసింది ఫ్లేర్ కోసం. ఫ్లేర్ అయితే నేను ఈ ఫ్లేర్కే పడిపోయానండి. ఫ్లేర్ అయితే ఎంత బాగుందో అసలు, వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉంది డ్రెస్. మనకి దీంతో పాటు మనకి ఒక చున్నీ వచ్చింది. చున్నీ వచ్చేసి అయితే మనకి గూటా పట్టి లేస్ తోనైతే వచ్చేసింది. ఆల్ ఓవర్ చున్నీ అంతా సేమ్ డ్రెస్ పార్టే చున్నీ కూడా. మనకి దీనికి కూడా గోల్డ్ కలర్ లెగ్గిన్ వేస్తే చాలా చాలా బాగుంటది. అండ్ ఇది కూడా చున్నీ విషయానికి వస్తే కొంచెం షార్ట్ అనిపిస్తుంది కాబట్టి శారీ డ్రెస్ వేర్ చేస్తే మాత్రం బాగానే ఉంటది. శారీ క్లాతే కాబట్టి ఇది అంతా బాగానే ఉందండి. నాకైతే చాలా నచ్చింది డ్రెస్ అయితే. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మాత్రం లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూసుకోండి ఒకసారి వెళ్ళి తీసుకోండి. నాకైతే రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేసినాయి 2 dresses అయితే. ఇది 400 బిలోనే ఉంటుంది. పక్కన పిక్చర్స్ యాడ్ చేస్తా అండ్ ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తా. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మాత్రం తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి అయితే వైట్ కుర్తీ అండి. వైట్ నాకు కూడా ఇది చాలా నచ్చింది. మోస్ట్ ట్రెండింగ్ కుర్తీ ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇది. బాగుందండి. ఇదైతే మొత్తం మనకి కాటన్లో కలంకారీ డిజైన్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ మనకు జరీతోనైతే వర్క్ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ ఇదైతే. వైట్, సారీ అండి నేను బ్యాక్ చూపిస్తున్నా. ఇదైతే ఆల్ ఓవర్ మనకు క్లాత్ వచ్చేసి అయితే కాటన్ క్లాత్. మనకి చిన్నగా పార్ట్ అయితే ఇక్కడ వి షేప్తో వచ్చేసినాయి. ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి. ఎల్బో హ్యాండ్స్ దగ్గర కూడా మనకు ఇలాంటి చిన్న వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. బాగుంటే చాలా బాగుంది టాప్ అయితే. మనం అప్పుడప్పుడు ట్రెడిషనల్ వేర్గా వేసుకొని మల్టీ కలర్ చున్నీ వేస్తే మాత్రం అదిరిపోద్ది. దీనికి యాక్చువల్గా నాకు దుపట్టా వచ్చింది, బట్ నేను దుపట్టా మిస్ అయింది అండి, నా దగ్గర దుపట్టా దొరకలేదు. అందుకోసం అని అయితే ఇది కూడా చాలా బాగుంది. మంచి అంటే మంచి రీజనబుల్ ప్రైస్లోనే మనకు మీషోలో దొరుకుతున్నాయి ఇలాంటి టాప్స్ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం తీసుకోండి.
అంతే అండి ఈ వీడియో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా నా వీడియోకి అయితే లైక్ చేయండి. చాలామంది చూస్తారు బట్ వీడియోకి అయితే లైక్ ఇస్తలేరు. ప్లీజ్ నా వీడియోకి అయితే లైక్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి వీడియో. Bye bye.